హత్నూర్ మండలం గుండ్లమాచనూర్ గ్రామంలోని కోవలెంట్ పరిశ్రమలో కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్నారని ఈ నెల 5వ తేదీన పరిశ్రమ ఆవరణలో రియాక్టర్ పేలిన ఘటనలో నలుగురు కార్మికులు మృతి చెందడానికి కారణమైన కోవాలెంట్ పరిశ్రమ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరుతూ భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు శివశంకర్ రావు ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన BRTU సభ్యులు.
సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం గుండ్లమాచూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఈ నెల 5వ తారీఖున కోవాలెంట్ పరిశ్రమలో రియాక్టర్ పేలి నలుగురికి కార్మికులకు గాయాలు పాలవడం జరిగింది. 6వ తారీఖు రోజు వినోద్ కుమార్ 27 వయసు మృతి చెందడం జరిగింది. అలాగే 2 రోజులు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ జార్ఖండ్కు చెందిన ఫాదర్ మారండి 35 సంవత్సరాలు, లాల్ బాబ్ తూరి 37 సంవత్సరాలు మృతి చెందారు. నిన్న 22/3/2024 తెల్లవారుజామున మిగిలిన సాద్విక్ జమాలు కూడా 45 సంవత్సరాలు మృతి చెందడం జరిగింది. మరి ఈ మృతులకు ప్రధాన కారణం ఏంటంటే కోవాలెంట్ పరిశ్రమ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకపోవడం, మరి అన్ట్రైన్డ్ కార్మికులను అక్కడ రియాక్టర్ దగ్గర ఉంచి వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వకుండా వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్న కంపెనీ యాజమాన్యమే బాధ్యత వహించాలి. మృతుల కుటుంబాల ప్రతి ఒక్కరికి కోటి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని BRTU Sangareddy జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. మరి ఏదైతే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయో, జరగడం ఇలా కొత్త కాదు. ఇలా దఫాలుగా నాలుగైదు సార్లు జరగడం జరిగింది. ఎంతోమంది కార్మికుల ప్రాణాలు తీసుకుంటున్న కోవాలెంట్ పరిశ్రమ యాజమాన్యం పైన చట్టపరంగా చర్య తీసుకొని క్రిమినల్ కేసు బుక్ చేసి మరి ఆ కంపెనీ యొక్క యాజమాన్యంతో మాట్లాడి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాల్సిందిగా చట్టపరమైన కార్మిక చట్టాల ప్రకారం ఏదైతే PF, ESI, pension, gratuity, accident amount ఏవైతే వస్తాయో అవి ఇప్పించాల్సిందిగా నేను కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, అదే కోవాలెంట్ పరిశ్రమ చర్య తీసుకోవాల్సిన డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంగారెడ్డి భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ పక్షాన మేము డిమాండ్ చేస్తాము. Thank you.